ఇది భగవద్గీత నాలుగవ అధ్యాయం, జ్ఞాన కర్మ సన్యాస యోగం. ఈ అధ్యాయంలో భగవాన్ శ్రీకృష్ణుడు తన అవతార రహస్యాన్ని, కర్మ జ్ఞాన సమన్వయాన్ని అర్జునునికి బోధిస్తాడు.
య ప్రారంభం. కృష్ణుడు అర్జునునికి చెబుతాడు, నేను ఈ దివ్య జ్ఞానాన్ని సూర్యదేవునికి బోధించాను. సూర్యుడు మనువుకు, మనువు ఇక్ష్వాకుకి చెప్పాడు. ఇలా ఇది మహర్షుల పరంపరలో వచ్చింది.
అర్జునుడు ఆశ్చర్యపడి అడుగుతాడు, కృష్ణ, నీవు ఇప్పుడే పుట్టావు, సూర్యుడు పురాతనుడు, అయితే నీవు ఆయనకు ఎలా బోధించావు?
కృష్ణుడు చిరునవ్వుతో సమాధానం ఇస్తాడు.
బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున, తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్త పరంతప. అర్జున, నీవు మరియు నేను అనేక జన్మలు పొందాము. నాకు నా జన్మలన్నీ గుర్తు ఉన్నాయి, నీకు గుర్తు లేదు.
అర్జున నేను తెలియమేను అనేక జన్మకుండ్రాన్
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత, అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
ధర్మం తగ్గి అధర్మం పెరిగినప్పుడు సాధువుల రక్షించడానికి, దుష్టులను నశింపజేయడానికి, ధర్మాన్ని స్థాపించడానికి నేను యుగం యుగంగా అవతరిస్తాను.
భక్తుడు చెబుతాడు, నా అవతారం దివ్యమైనది, దాన్ని అర్థం చేసుకునేవాడు ఈ జన్మలోనే విముక్తి పొందుతాడు.
జన్మ కర్మ చ మే దివ్యమో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మాం ఏతి సోర్జున.
భవార్థం దైవావతారం భౌతికం కాదు, ఆధ్యాత్మికం. దాన్ని జ్ఞానంతో తెలుసుకునేవాడు మోక్షాన్ని పొందుతాడు.
జ్ఞాన కర్మ సూత్రం కృష్ణుడు చెబుతాడు, కర్మను జ్ఞానంతో చేయాలి.
కర్మ చేయకుండా ఉండకూడదు, కానీ దానిని దైవానికి అర్పించాలి. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేశంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః.
జ్ఞానులు గురువులు సత్ప్రశ్నలతో వినయంగా అడిగిన వారికి జ్ఞానం బోధిస్తారు.
కృష్ణుడి జ్ఞాన బోధి. జ్ఞానం అన్నది అజ్ఞానాన్ని నశింపజేస్తుంది. అది మన జీవితాన్ని ప్రకాశవంతం చేస్తుంది. యథైదాంసి సమిద్ధోగ్నిర్భస్మసాత్ కురుతేర్జున జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతే తథా.
ఎలా అగ్ని ఇంధనాన్ని దహిస్తుంది, అలాగే జ్ఞానం అన్ని కర్మల బంధాలను దహిస్తుంది.
ఈ అధ్యాయం మనకు చెబుతుంది, జ్ఞానం లేకుండా కర్మ వ్యర్థం, కర్మ లేకుండా జ్ఞానం అసంపూర్ణం. జ్ఞానం మరియు కర్మ కలిసినప్పుడు మాత్రమే మోక్షం లభిస్తుంది.
కృష్ణుడు అవతార రహస్యాన్ని వెల్లడించారు. అరాసక్తి లేకుండా జ్ఞానంకు కర్మ చేయమని బోధించారు. గురుతంటిక వినయంగా జ్ఞానాన్ని పొందమని చెప్పారు. మగింటి మంత్రి గుణహండలం భగవతే వాసుదేవాయ శ్రీకృష్ణాన్ పుర్వస్తు.